ఈ వాటర్ ఈరోజు బారా షాహీద్ దర్గాలో స్వర్ణాలచేరువులో వాటర్ కొంచెం డర్టీగా ఉంది బాగా. ఆ వాటర్ని క్లీన్ చేయడం కోసం మన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేశారంటే కెమికల్స్తో ఈరోజు ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆ బోట్లో ఉండే అవన్నీ కూడా కెమికల్స్ వాటితో ఆ వాటర్లో వచ్చేసి అక్కడక్కడక్కడక్కడక్కడ ప్యాచెస్గా కట్టేస్తారు. కట్టినప్పుడు ఆ వాటర్ అంతా కూడా ఇప్పుడు ఆ కెమికల్స్ వల్ల ఏదైనా బ్యాక్టీరియా ఉన్నా ఏదైనా కూడా చనిపోతుంది. ఆ వాటర్ ఫ్లో కావడం వల్ల అటు ఇటు నీట్గా వాటర్ ఫ్రెష్గా వాటర్ తయారయ్యే అవకాశం ఉంటుంది. ఈరోజు నుంచి స్టార్ట్ చేస్తే నాకు ఒక 1 వీక్లో వాటర్ కూడా ఉన్న బ్యాక్టీరియా ఏదన్నా ఉంటే చనిపోతుంది. అది కెమికల్ ఎంత మోతాదులో వాడాలా ఏందనేది ఒక సైంటిఫిక్గా ఒక సిస్టమేటిక్గా చేస్తున్నారు. ఈరోజే ప్రాసెస్ని స్టార్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా అక్కడక్కడక్కడక్కడక్కడ ప్యాచెస్ని కట్టుకుంటా వెళ్తారు. వెళ్ళేసి ఇది ఎంత వాటర్ని అప్పుడప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటారు, ఎంత పర్సంటేజీ అది చేంజ్ అయిందనేది. ఇవన్నీ కూడా చూసుకుంటూ నీట్గా ఒక 1 వీక్లో టోటల్ వాటర్ అంతా కూడా ఒక మంచి స్థితిలోకి రావడానికి ఖచ్చితంగా ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మన ఇవన్నీ కూడా జాగ్రత్తగా చేయవలసిందిగా ఆదేశించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, గిరిధర్ రెడ్డి గారికి, అలాగే మంత్రివర్యులకి, అలాగే ఎంపీ గారికి అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు చాలా తొందరగా ఈసారి పండుగ ఏర్పాట్లు కూడా ఇక్కడ మొదలయ్యాయి. అందువల్ల అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. సాయంత్రం పూట నెల్లూరు వాసులు అందరూ కూడా వచ్చి ఇక్కడ ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్న ఏర్పాట్లన్నీ కూడా గమనిస్తున్నారు. చాలా సంతోషంగా ఉంది. ఈసారి పండగకి బాగా భక్తులు కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఏర్పాట్లు కూడా పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి వారి నుంచి కూడా జాగ్రత్తగా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఈ ఏర్పాట్లు ముందు నుంచి పర్యవేక్షించమని ఆదేశించిన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అలాగే గిరిధర్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.